నేను కనిపిస్తున్నానా? మీకు వినిపిస్తుందా? హలో, ఇప్పుడు మనం లక్నవరంలో ఉన్నాము. తెలంగాణలో లక్నవరం చాలా చాలా బాగుంటుంది. అంటే వెకేషన్స్కి, హాలిడేకి వెళ్ళాలి అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది మనకి వరంగల్ దగ్గరలో ఉంటుంది. చాలా మూవీస్లో మంచి మంచి సాంగ్స్లో మనం చూసాము బ్రిడ్జ్. అది కొంచెం ఐలాండ్ 1లో ఉంటుంది, మనం ఉన్నది ఐలాండ్ 2 అనమాట. ఓన్లీ ఇంత ప్లేస్లోనే ఇంత ఐలాండ్ ఉంటుంది. ఇది ఓన్లీ నైట్ స్టేకి ఇస్తారు మనకి. మేమున్నది డార్మెటరీ రూము. యశు వాళ్ళ హస్బెండ్ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, నేను, రాజేష్ మొత్తం 6 మెంబర్స్ వచ్చాము. ఇక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇది కంప్లీట్గా మనకే ఇస్తాడు. 5000 మనం పే చేసాం ఒక్క నైట్కి 5000. అదే మనం ఇటు సైడ్ తీసుకున్నాం అనుకోండి, ఇద్దరు ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు లేదా ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు అలా అంటే కనుక 2500 నుండి 3500 వరకు వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే వీకెండ్స్లో రేట్ ఎక్కువ ఉంటుంది, వీక్ డేస్లో తక్కువ ఉంటుందంట. కానీ ఉండడానికి చూడడానికి చాలా బాగుందండి. మేము ఇక్కడికి వచ్చింది నైట్ 7 అయింది. ఐలాండ్ 1 నుండి ఐలాండ్ 2కి తీసుకొచ్చాడనమాట. అప్పుడు ఫుల్ మూన్ ఉంది నిన్న. అసలు వ్యూ అయితే ఎంత బాగుందంటే సూపర్గా ఉండింది. వచ్చిన తర్వాత చపాతీ ఆర్డర్ చేసుకున్నాం, వాళ్ళే ఇచ్చారు చపాతీ చికెన్ కర్రీ. అది కూడా స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. అయితే నేను ఈ వీడియోని మరీ ఎక్కువ డీటెయిల్గా నేను మీకు చూపించట్లేదు, ఎందుకంటే లక్నవరం గురించి చాలామంది చాలా వీడియోస్ ఉన్నాయి. దీని గురించి పెద్దగా మీకు తెలియని వాళ్ళు అంటూ ఉండరు కాబట్టి మన ఛానల్లో ఎవరికైనా తెలియకుంటే చూస్తారని చిన్న వీడియో ఇస్తున్నాను అంతే. సో చూడండి, మేమున్నది బిహెచ్ఎల్ లింగంపల్లి నుండి లక్నవరంకి మాకు కరెక్ట్గా ఒక 4.5 అవర్స్ పట్టిందండి. ఇది వ్యూ బ్యాక్ సైడ్, అబ్బా ఎంత బాగుంది కదా. ఇది గ్లాస్ రూమ్స్, ఇది కూడా రెంట్కి ఇస్తారంట. కానీ చూడడానికి మొత్తం గ్లాస్ ఉందా, చుట్టూ కర్టన్స్ వేస్తారు. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హనీమూన్ కపుల్కి అట్లా బాగుంటుందేమో. అటు సైడ్ చూడండి, అది గ్లాస్ రూమ్స్ అనమాట. అందులో మొత్తం ఫుల్ కర్టన్స్ వేసుకొని నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ లేసి కర్టన్ ఓపెన్ చేస్తే it's look like a wow. So వెనకాల వ్యూ భలే ఉంది కదండి. బ్రిడ్జ్ చాలా మూవీస్లో మనం చూసాం కదా ఈ బ్రిడ్జ్ని, సాంగ్స్లో ఉంటుంది, MCA మూవీలో.
ఇప్పుడు నేను ఇక్కడ మీరు చూసారు కదా, ఈ బ్రిడ్జ్ నేను ఎక్కేసాను. భలే ఉంది కదా. నేను కనిపిస్తున్నానా? మీకు వినిపిస్తుందా? సో ఇదండి వ్యూ, బాగుంది కదా. పిల్లల్ని తీసుకొచ్చినా కూడా భలే ఎంజాయ్ చేస్తారు. పిల్లలతో హ్యాపీగా రావచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది అయితే కాస్త చిన్న బ్రిడ్జే. ఇప్పుడు మనం ఐలాండ్ 2లో ఉన్నాము. ఇది చిన్న బ్రిడ్జ్. ఐలాండ్ 1లో పెద్దగా ఉంటుంది బ్రిడ్జ్, అక్కడ కూడా నేను చూపిస్తాను. ఇది మటుకి అసలు ఫెంటాస్టిక్, సూపర్ ఉంది కదా. మేము చాలా చల్లగా ఉంటుందని అనుకున్నామండి, అండ్ జాకెట్స్ అవన్నీ తెచ్చుకున్నాం. బట్ బయటకు వస్తే అంత చల్లగా లేదు, అలా అని మరి హాట్గా అట్లా లేదు, చాలా కంఫర్టబుల్గా బాగుంది, కూల్గా ఉంది.
Enjoying the weather.
<laughs> చూడండి, ఇలా వ్యూని ఎంజాయ్ చేయాలి. యశు చూడండి, పొద్దునే గుడ్ గర్ల్ లాగా లెగిసి రెడీ అయ్యి ఎట్లుంది యశు? సో ఇక్కడ పార్క్ లాగా కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. బ్రిడ్జ్ మీద పరిగెత్తకూడదు, బ్రిడ్జ్ మీద దూకకూడదు అని చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ వీడియో కోసం కొంచెం పరిగెత్తొచ్చు, కొంచెం. మరి సినిమా హీరోలు హీరోయిన్లు పరిగెత్తట్లేదా? వాళ్ళు ఇదే బ్రిడ్జ్ మీద తీసుకున్నారు కదా, మనం కూడా కొంచెం పరిగెత్తొచ్చు, కొంచెం. <laughs> సో ఇంకా పడవ వచ్చేసింది. మనం ఇక్కడ నుండి ఆ ఒడ్డుకి వెళ్ళాలన్నమాట. ఐలాండ్ 2 నుండి ఐలాండ్ 1కి వెళ్తున్నాం. సో ఇలా బోట్ ఎక్కేసాము, ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి వెళ్తున్నాం. ఇక్కడైతే night experience was awesome. So ఈరోజు లక్నవరంలో కాసేపు మెయిన్ బ్రిడ్జ్లో ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత మేము భద్రాచలం వెళ్తున్నాం. భద్రాచలం నుండి గోకవరం వెళ్ళి ఈరోజు నైట్ అక్కడే ఉంటామన్నమాట. సో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. వచ్చేసాం, ఐలాండ్ 1కి వచ్చేసాం. మొత్తానికి వచ్చేసాం. వెదర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ వ్యూ బాగుంది కదండి. అది మెయిన్ బ్రిడ్జ్, ఇప్పుడు మీరు చూస్తుంది మెయిన్ బ్రిడ్జ్. రండి వెళ్దాం.
ఇలా బ్యాగులు పట్టుకొని వెళ్తున్నాము. మేము ఎంతమంది ఉన్నామో అంతకన్నా ఎక్కువ ఉన్నాయి లగేజెస్. సో ఇంకా 4 days trip ఉంది, అందుకే ఎక్కువ లగేజ్ ఉందన్నమాట. ఇది బ్రిడ్జ్, కనెక్టింగ్ బ్రిడ్జ్ ఇది. ఇది మెయిన్ మనం మూవీస్లో సాంగ్స్లో చూసే బ్రిడ్జ్ ఇది. ఇక్కడ అన్నీ బాగున్నాయి కానీ ఒక్కటి బాగాలేదు ఏంటంటే ఫుడ్ అయితే ఇక్కడ లేదు. ఫుడ్ తెచ్చుకోవాలి అంటే మనం ఎప్పుడో 2-3 అవర్స్ ముందు ఆర్డర్ చేస్తే మనకు చెప్పిన టైం కన్నా ఒక గంట లేటుగా వస్తుంది. అదొకటే ప్రాబ్లం. పొద్దున్నే లెగిసిన తర్వాత టీ కాఫీ లేవు, లక్కీగా ఇక్కడ ఉంది. సో తాగి వెళ్తున్నాం. మార్నింగ్ అలవాటు అయిపోయింది కదా టీ కాఫీ, సో అది బాగా మిస్ అయ్యాం. ఇలా మొత్తానికి టీ దొరికింది. ఇక్కడ నుండి వ్యూ బాగుంది చూసారా. అండ్ ఈ బ్రిడ్జ్లోకి వెళ్దాం. సో ఇది బ్రిడ్జ్ అండి. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు, నా వీడియో మీకు ఏం కొత్త కాదు, బట్ మన ఛానల్లో లేదు కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. నాకైతే నచ్చింది. సింపుల్ హాలిడేకి రావచ్చు, కానీ పిల్లల్ని తీసుకొస్తే కనుక ఏమైనా స్నాక్స్ తెచ్చుకోండి. రూమ్లో అయితే ఏం దొరకవు, మళ్ళీ మనం ఆర్డర్ చేసినా వచ్చేసరికి వాళ్ళు ఇద్దరు కూడా పోతారు. సో స్నాక్స్ ఏమైనా క్యారీ చేస్తే బాగుంటుంది. సో ఇది బ్రిడ్జ్. అమ్మో పరిగెత్తకూడదని అక్కడ బోర్డు రాసుంది. సో ఇలా మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు కనుక లక్నవరం రాకపోతే నా వీడియో మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనుకుంటున్నాను. సో బడ్జెట్ ఏంటి అంటే రూమ్కి మేము అందరం కలిసి 6 మెంబర్స్ ఒకే రూమ్లో స్టే చేసాం కాబట్టి 5000 పే చేసాం. 2000, 2500, 3000, 3500 రూమ్స్ కూడా ఉన్నాయి. చిన్న ఫ్యామిలీకైనా వైఫ్ అండ్ హస్బెండ్ లేదా కిడ్స్ని తీసుకొచ్చినా కూడా ఎక్కడైనా సరే కంఫర్టబుల్గా ఇక్కడ ఉండొచ్చు. ఐలాండ్ 1, ఐలాండ్ 2, ఇప్పుడు ఐలాండ్ 3 కూడా చేస్తున్నారు, అది ఇంకా సూపర్గా చేస్తున్నారంట. నెక్స్ట్ ఏమన్నా ప్లాన్ చేస్తే ఈ వీడియో యూజ్ అయితే కనుక యూజ్ చేసుకోండి. Thank you, bye.